జిల్లా కరెక్టర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని అనుకుంటున్నట్టుంది తప్పకుండా మీ మీద ఏసీ ఉందనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకోవాలి కేవలం అధికారంలో ఉన్నోలే రాస్తారని అనుంటే తప్పు అవుతది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా మాట్లాడుతుంది జిల్లా కరెక్టర్ గారు మీరు మాట్లాడిన రికార్డులు ఉన్నాయి మా దగ్గర తప్పకుండా మేము డీఓ కూడా కంప్లైంట్ చేయాల్సి చేస్తస్తది టీఆర్ఎస్ సర్పంచులకు మేము పనిచేస్తే నిధులు ఇవ్వము టీఆర్ఎస్ సపోర్ట్ చేసిన కాంట్రాక్టర్లకు మేము బిల్లులు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడుతున్నారు కరెక్ట్ కాదు నిబంధనల ప్రకారం పనిచేయడం నేర్చుకోను ఒక ఐఏఎస్ ఆఫీసర్వి సివిల్ సర్వెంట్వి చట్ట ప్రకారం నడవడం నేర్చుకోవాలి మంత్రి ఎట్లా సోయిలు ఉంటాడు ఎప్పుడు నలవడ మంత్రి ఎప్పుడు కూడా అందరు ఉండే పద్ధతిలో ఉండలేడు పొద్దుగాల నుంచి ఆయన ఏం చెప్తే అదే చేస్తారు అనుకుంటే జిల్లా కలెక్టర్ ఇబ్బంది పడాల్సి వస్తుంది పేరు పెట్టి అడిగి మీరు టీఆర్ఎస్ పార్టీ అడిగి పనులు చేసినట్టు కలబడతా ఉంది జిల్లా కలెక్టర్ నేను జిల్లా పోలీస్ అధికారులు కూడా చెప్తా ఉన్నా కింది స్థాయి పోలీసుల మీద మీ నియంత్రణ తప్పుతుంది మీ పట్టు తప్పుతుంది ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టు కలబడుతుంది వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే చట్టాన్ని మా చేతిలో తీసుకుంటాం మా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతాం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో పెడతామంటే కుదరదు నేను ఇక్కడ నుంచి చెప్తా ఉన్నా మీరు ఒక్కరిని పిలిస్తే వెయ్యి మంది వస్తారు పోలీస్ స్టేషన్ మీరు జైలులో పంపి ఆపలేదు నల్లగొండ జైలు ఒకటే పూటలు నింపేస్తాం పిచ్చి పనులు చేస్తే ఇది పోరాటాల జిల్లా ಒಂದೇ ಇದ್ದಾವೆ ಚುರುಕು ಪ್ರದೇಶ